మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థాన సమగ్ర అభివృద్ధికి కృషి చేయనున్నట్లు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ నియోజకవర్గ యువ నాయకుల మండలి వెంకట్రాములు బుధవారం దేవస్థాన పార్కింగ్ ఆవరణలో దేవస్థానం నిధులు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో నూతన షాపింగ్ కాంప్లెక్స్ భక్తుల కోసం ఇరవై రూముల నిర్మాణ పనులు చేపట్టారు. ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ఆలయ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాద్ రావు మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం దేవస్థానంలో విస్తృత అభివృద్ధి కార్యక్రమాలు నిర్మాణ పనులు చేపట్టినట్లు తెలిపారు. తొలుత బుద్ధప్రసాద్ ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి శ్రీ స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధ పవన్ కుమార్ శర్మ, గానపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, ముఖ్య అర్చక బుద్ధు సతీష్ శర్మ, జనసేన పార్టీ మోపిదేవి మండల అధ్యక్షులు పూషాడపు రత్నగోపాల్, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు రావి రత్నగిరి, జనసేన నాయకులు కోసూరు శివాజీ, కోసూరు రామాంజనేయులు, బాదర్ల లోలాక్షుడు నాయుడు, కె కొత్తపాలెం గ్రామ జనసేన అధ్యక్షులు మత్తి వంశీ, ఉద్యోగులు, సిబ్బందులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో మోపిదేవి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ప్రముఖమైంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తెలుగువారు ఇక్కడికి వచ్చి తమ యొక్క మొక్కుబడులను చెల్లించుకుంటూ ఇక్కడ ఈ దేవుని ప్రార్థిస్తే సకల శుభాలు జరుగుతాయని చెప్పి, ప్రత్యేకించి పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రార్థిస్తే పిల్లలు పుడతారని చెప్పి, అలాగే పిల్లలు పుట్టిన తర్వాత చెవిపోగులు కానివ్వండి, అన్నప్రాసనలు కానివ్వండి, అక్షరాభ్యాసాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ దేవస్థానం చేస్తారు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం, ఇవాళ పెట్టింది కాదు ఇది. కానీ ఇటీవల కాలంలో ఈ దేవాలయ ప్రాశస్త్యం బాగా పెరగటం, వేలాది మంది భక్తులు ఇక్కడికి రావటం, సామాన్య భక్తులే కాకుండా సుప్రసిద్ధమైన వ్యక్తులు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేయటం, వారిలో న్యాయమూర్తులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, ఇతర రంగాల ప్రముఖులు కానివ్వండి, సినిమా రంగ ప్రముఖులు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, వీరందరూ కూడా ఈ దేవాలయానికి వచ్చి ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సందర్శించి వారి యొక్క కోరికలని అక్కడ వెల్లడి చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో ఈ పెరిగిన భక్తుల సంఖ్యను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ సౌకర్యాలు కూడా పెంచాల్సిన అవసరం ఉంది.
దాంతో ఈ రోజున రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఇక్కడ ఒక పది షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్ గాను ఒక ఇరవై వసతికి సౌకర్యం కల్పించే విధంగా గదులు నిర్మాణం చేయడానికి ఈ రోజున ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇంకా విస్తృతంగా చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం వస్తున్న భక్తులకి కనీస సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఇవాళ దేవస్థానం మీద ఉంది. అంతేకాని భక్తుల మనోభావాలకు అనుగుణంగా దేవాలయ పరిపాలన కూడా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈ దిశలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ కార్యక్రమాలన్నీ మనం ప్రారంభించుకుంటూ ఈ దేవాలయాన్ని పూర్తిగా పవిత్రంగా నిర్వహించడానికి అనువైన వాతావరణాన్ని ఇక్కడ ఏర్పరిచే ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఇది ఒక్క రోజులో అయ్యే పని కాదు. ఇది దేవాలయాల విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. అంచేత నెమ్మది నెమ్మదిగా ఈ దేవాలయానికి సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పిస్తూనే దేవాలయంలో పూజలు, పునస్కారాలు, ఇతరత్ర విషయాల్లో ఒక సమూలమైన మార్పులు తీసుకొచ్చి భక్తుల మనోభావాలకు అనుగుణంగా భక్తుల ఆలోచనలు కూడా స్వీకరించి దీన్ని సరిదిద్దే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. దీని గురించి నేను గతంలో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఐదు సంవత్సరాలుగా చాలా అస్వస్థమైన పరిస్థితులు దేవస్థానంలో, ఈ దేవస్థానం కాదు అన్ని దేవస్థానాలు ఉన్న పరిస్థితి మీకు తెలుసు. తిరుపతి దేవస్థానం కానీ ఇతర దేవస్థానాలు కానీ అన్ని వార్తలు మీరు చూస్తున్నారు, ఇప్పటికీ మీరు చూశారు. నేను కూడా చాలా విషయాలు మాట్లాడాను. అయితే దీనికి ప్రత్యేకించి దేవాలయ వ్యవస్థనే ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక గుడిలో మనం ఏదో ప్రక్షాళన చేసామంటే అది సరిపోదు. మొత్తం యావత్తు దేవాలయాలకు సంబంధించినంత వరకు ఈ వ్యవస్థ మీద, ఈ వ్యవస్థలో జరుగుతున్న విషయాల మీద సమగ్రమైన ఆలోచన చేయాలి. అవసరమైతే సమగ్రమైన విచారణ చేపట్టాలి. మళ్ళీ ఏ విధంగా ఈ దేవాలయాల మీద ప్రజలకి నమ్మకం కలిగించడం, ప్రజలకి ఏ విధంగా మనం వారి మనోభావాలకు అనుగుణంగా దేవాలయాలను తీర్చిదిద్దడం మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. దీంట్లో ప్రత్యేకించి ఎక్కడైనా ఒక తప్పు జరిగితే ఆ తప్పుని సరిదిద్దే ప్రయత్నం దేవాదాయ శాఖ చేపట్టాల్సిన అవసరం. అయితే ఇప్పుడు ఎలా ఉందంటే ప్రస్తుత పరిస్థితి డొంక కదిలితే మొత్తం అంతా కదిలిద్దన్న ఉద్దేశంలో చూసి చూడనట్టు పోతున్నారు. కానీ అది మంచి పద్ధతి కాదని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే దేవాలయాల్ని ఏ భక్తులు ఎంతో భక్తి ప్రపత్తులతో వచ్చి దేవుడు మనకి మేలు చేస్తాడు, దేవుడి దగ్గర మన కోరికలు కోరితే అవి తీరుతాయని చెప్పిన విశ్వాసంతో వచ్చినప్పుడు అదే విశ్వాసంతో దేవాలయంలో పనిచేసే వాళ్ళు కూడా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రకంగా పనిచేయాల్సిన బాధ్యత రాష్ట్ర దేవాదాయ శాఖ మీద ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంచేత ఈ ఒక్క రోజులో ఇది జరుగు జరగాలని కానీ జరుగుతుందని కానీ ఆశించడం తప్పు. కానీ క్రమక్రమంగా ఇవాళ దేవాలయాల మీద వస్తున్న తిరుపతి దేవస్థానం దగ్గర మొదలుకొని అన్ని దేవాలయాల మీద వస్తున్న విషయాలన్నీ కూడా మనం చూస్తున్నాం. వాటన్నిటిని కూడా వాళ్ళ సమగ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మొత్తం వ్యవస్థలో ఒక మార్పులు తేవాల్సిన అవసరం ఉంది. సామాన్య భక్తులకి సకల సౌకర్యాలు కల్పించాలి. సామాన్య భక్తులకి ఎవరైతే విఐపీలు వస్తున్నారో వాళ్ళకి ఏ విధంగా మనం చేస్తున్నామో అదే విధంగా ఒక సామాన్య భక్తులు కూడా దేవాలయానికి వెళ్తే మనకి మనం సరిగా దర్శనం చేయించారు, దేవుని సంతృప్తికరంగా చూసామని చెప్పిన బాధ్యత నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. అలాగే వాళ్ళ అన్నదాన కార్యక్రమాలు కూడా ప్రవేశపెట్టారు. ఈ అన్నదానం కూడా రుచికరంగా ఉండాలి, ఆరోగ్యప్రదంగా ఉండాలి. భక్తులు అక్కడ అన్నదానం ఎవరు స్వీకరించిన వాళ్ళు సంతృప్తిగా వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తదనుగుణంగా దాన్ని కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే లడ్డూల మీద ఇటీవల కాలంలో తిరుపతి లడ్డూ దగ్గర నుంచి చర్చనీయాంశమైన విషయం మనకు తెలిసిన విషయం. ఇలాంటి ఇక్కడ కూడా మనకు లడ్డూలు తయారు చేస్తున్నారు. అయితే ఈ లడ్డూల మీద ఇంతవరకు ఎవరు కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి లేదు. లడ్డు బాగానే ఉందంటున్నారు. ఇంకా బాగా ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి నేతిని వాడాలి, మంచి పదార్థాలను వాడి మంచి మోపిదేవి లడ్డు అంటే అందరూ కూడా మళ్ళా దాని కొరకు ఆ లడ్డు తీసుకుని మనం తరించాలన్న ఆలోచన తీసుకురావాల్సిన. తిరుపతి లడ్డూకి ఏ విధంగా ప్రాశస్త్యం ఉందో, లేదా అన్నవరం ప్రసాదానికి ఏ విధంగా ప్రాశస్త్యం ఉందో అలాంటి.
మోపిదేవి గ్రామం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లాలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వారి భక్తుల సౌకర్యార్థం ఈరోజు ఒక షాపు కమ్ కాటేజ్ బిల్డింగుకి శంకుస్థాపన జరిగింది. గౌరవ అవనిగడ్డ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు ఈరోజు ఇక్కడ మనకి పనులు ప్రారంభించారు. ఈ ఈ రోజు నుండి కూడా పనులు వేగంగా ముందుకెళ్తాయని తెలియజేస్తున్నాము. వీలైనంత త్వరలో ఈ కాటేజీని కంప్లీట్ చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకురావాలనేది మా ఉద్దేశం. ఇలాగే భక్తులకి రానున్న కాలంలో మరెన్నో సౌకర్యాలు కల్పించడానికి కృతనిశ్చయంతో దేవస్థానం ఉంది. ముఖ్యంగా టాయిలెట్స్ ఒకటి త్వరలో ప్లాన్ చేస్తున్నాము, అవి కూడా త్వరలోనే ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇంకా కూడా ఈ వసతి సౌకర్యాలు పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. వసతి సౌకర్యాల కోసం ప్రస్తుతం మనం ఇరవై రూములు అయిన మనం కడుతున్నప్పటికీ అవి ఏమాత్రం సరిపోవు. వస్తున్న భక్తుల రద్దీని బట్టి రాత్రులు నిద్ర చేయటం మొదలైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని మరింతగా వసతి గదులు పెంచవలసిన అవకాశం ఉంది, అవసరం ఉంది. ఆ దిశగా కూడా ముందు ముందు మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుని వాటికి నిర్మాణానికి కూడా మేము అన్ని రకాలుగా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా అన్ని సదుపాయాలు కూడా ఇక్కడ పూజలు చేసుకోవడానికి కానీ అన్నదానానికి కానీ మరింత విస్తృతంగా సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వచ్చిన వాళ్ళు రాత్రులు ఇక్కడ అకామిడేషన్ తీసుకుని వీళ్ళే కొంతమంది భక్తులు దేవస్థానం దేవాలయంలోనే నిద్రించే వాళ్ళు ఉంటారు. నిద్ర నిద్రించి మళ్ళీ రూముకి వచ్చి మళ్ళీ పొద్దున్నే వచ్చి పూజలు చేయించుకుని వెళ్ళటానికి మేము ఈ వసతి గృహాలు ప్లాన్ చేస్తున్నాము. ఇవి ఈ ఇరవై మొదటి దశ. ముందు ముందు ఇంకా మనం ప్లాన్ చేయటానికి ప్లాన్ చేస్తున్నాము, ఎక్కువగా పెంచాలని. అదేవిధంగా ఇక్కడ పూజా సౌకర్య పూజకు జరిగే పూజా కార్యక్రమాల్లో కానీ క్యూ లైన్లు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. ఆ క్యూ లైన్ల విషయాల్లో కూడా అంటే కొన్ని కొన్ని పర్వదినాల్లో క్యూ క్యూ లైన్లు కొంచెం బయటకు వచ్చేసి రోడ్ల వెంట కూడా నిలబడే పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఆ పరిస్థితులు లేకుండా కూడా క్యూ లైన్లు క్యూ లైన్లోనే షెల్టర్ కిందే భక్తులు ఉండేటట్టుగా మనం మార్పులు తీసుకురావాలనేది మా ఉద్దేశము. ఆ దిశగా ఆలోచించి మా సాంకేతిక విభాగం, దేవాదాయ శాఖ వారి ఇంజనీరింగ్ విభాగము, దేవస్థానం వారు, మా కమిషనర్ గారు, అలాగే మంత్రి శ్రీ ఆనం సత్యనారాయణ ఆనం రామనారాయణ రెడ్డి గారు, వారు ఎప్పటికప్పుడు రివ్యూ తీసుకుంటూ ఉన్నారు. అలాగే మా కమిషనర్ ఎస్ సత్యనారాయణ గారు కూడా ఎప్పటికప్పుడు దేవాలయ సదుపాయాల మీద సమీక్షా కార్యక్రమాలు నిర్వహించి మమ్మల్ని ప్రోత్సహించి మాకు మార్గనిర్దేశనం చేస్తున్నారు. వారి మార్గ నిర్దేశనంలో మేమందరం కూడా దేవస్థానం అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాం.